ముందుగా జనసేన అధ్యక్షులు గారికి నమస్కారాలు, పవన్ కళ్యాణ్ గారికి. ఈ పాలకొండ నియోజకవర్గంలో భామిని మండలం ఒరిస్సా బోర్డర్లో ఉంది. ఇక్కడ జీవించే ఎక్కువగా గిరిజన గ్రామాలు ఉన్నాయి. కొండల మీద నివసించేవారు గిరిజన గ్రామాలు, పల్లెల్లో నివసించే వాళ్ళందరూ బీసీ, ఎస్సీ, ఓసీ అన్ని కులాలు కలిపి ఈ భామిని మండలంలో నివసిస్తున్నారు. మెయిన్ కారణం భామిని మండలంలో ఏంటంటే తూర్పున వంశధార నది, ఉత్తరమున తివ్వ కొండలు ఉన్నాయి, మధ్యలో భామిని మండలం ఉంది. ఈ భామిని మండలానికి వర్షాధారపు నీరు వల్లే పొలాల పంటలు పండిస్తున్నాం. అయితే మాకు కావలసింది ఏంటంటే 1995 నుండి ఇక్కడ వంశధారకి ఇది నేరడి బ్యారేజ్ గురించి ప్రపోజల్ అయితే పెట్టడమైంది. నేరడి బ్యారేజీ నుండి ప్రతి నీరు చుక్క గ్రామాలకు వెళ్ళేటట్లు చేస్తామని ఆ టైంలో మాట అయింది. అయినా సరే అది క్యాన్సిల్ చేసి ఓన్లీ ఫ్లడ్ టైంలో మాత్రం వాటర్ వెళ్ళేటట్లు శాంక్షన్ అయింది. దానివల్ల ఈ మండలంలో మాకు ఉపయోగం అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన నీరు మొత్తం హిరమండలం పెద్ద ట్యాంక్ ఒకటి ఉంది. ఆ ట్యాంక్ నింపడానికి మాత్రమే పనికి వస్తుంది. ఎందుకంటే ఆ ట్యాంక్ ద్వారా 4-5 నియోజకవర్గాలకు వాటర్ వెళ్తుంది. నష్టపోయేది భామిని మండలం. దీనికోసం గత టీడీపీ ప్రభుత్వం వారు ఏం చేశారంటే లిఫ్ట్ ఇరిగేషన్స్ ఎలాగో మన భామిని మండలంలో నష్టపోయాం, వాటర్ మొత్తం హిరమండలం పెద్ద ట్యాంక్ వాటర్కి వెళ్తుంది. కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేసి భామిని మండలానికి పంట వ్యవసాయానికి అందించాలన్న ఉద్దేశంతో మంజూరు చేయడం అయింది. ఒకటి కాట్రగడ టు మనుమకొండ ఇరిగేషన్ 36 కోట్లతో, రెండవది వడ్డంగ్ ట్యాంక్ 32 కోట్లతో, మూడవది ఇక్కడ భామిని మీద జక్కర చెరువు ఒకటి ఉంది, దానికి ఒక 20 కోట్లు అనుకుంటా. ఇంత శాంక్షన్ చేసి ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో వెంటనే అవన్నీ ఆ అమౌంట్ మొత్తం వెనక్కి తీసుకెళ్ళిపోయి పనులన్నీ ఆపేశారు. అదే కానీ వర్క్ స్టార్ట్ అయ్యి ఉంటే ఈ గ్రామాలకి ఈ నీరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ప్రతి గ్రామాలకి వెళ్ళేది. అది కాకుండా అమౌంట్ మొత్తం రీబ్యాక్ చేసుకొని ఉచిత పథకాలకు మాత్రమే ఉపయోగించబడింది. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పని అయినా చేయలేదు. ఈ నియోజకవర్గమే కాదండి, ఆంధ్ర రాష్ట్రంలో ఏ పని చేయలేని గవర్నమెంట్ జగనన్న గవర్నమెంట్. ఆయన ఏంటంటున్నాడంటే ఓన్లీ ఉచిత పథకాలకు మాత్రమే ఆయన ప్రయారిటీ ఇస్తున్నారు. ఉచిత పథకాల వల్ల ప్రజలకి జీవనోపాధి చాలా ఇబ్బందిగా మారుతుంది. ఉచిత పథకాలు వచ్చిన టైంలో వారం రోజుల వరకే వాళ్ళ చేతిలో డబ్బులు నిండా ఉంటుంది. తర్వాత 4 వారాలు చాలా ఇబ్బంది పడి జీవనోపాధం సాగిస్తున్నారు. కాబట్టి మాకు ఉచిత పథకాలు అవసరం లేదు. ప్రజలకి కావలసిన లేబర్ కూలీలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి ఏటి నుండి వెళ్ళే ఇసుక వాళ్ళకి అందిస్తే జీవనోపాధి జరుగుతుంది. అది లేకుండా చేస్తారు. మిగతా చాలామంది బాధపడేది ఏంటంటే రేట్లు, ప్రతి వస్తువు మీద అదనపు రేట్లు. 50 రూపాయలు ఉన్న వస్తువు 80 రూపాయలకి వెళ్ళింది, 80-100 రూపాయల వరకు చేరింది. కాబట్టి రేట్లు తగ్గించాలని ప్రజలు కోరుతున్నారు. మా